నోట్ల రద్దు వ్యవహారం టాలీవుడ్ చిత్ర పరిశ్రమను కుదిపివేసింది. సినిమాల రిలీజ్పై టాలీవుడ్ సినిమాకు కష్టాలు తప్పలేదు. నిత్యావసరాలకు డబ్బులు లేక సినిమా చూసేవాళ్లు కూడా బాగా తక్కువైపోయారు. నోట్ల రద్దుతో అక్కినేని నాగార్జునకు బాగా దెబ్బకొట్టింది. అక్కినేని naga chaitanya సాహసం శ్వాసగా సాగిపో సినిమా గత శుక్రవారం విడుదలైంది. ఇటీవల చైతూకి చాలా కాలం తర్వాత ప్రేమం సినిమా హిట్ అవడంతో వరుసగా రెండో హిట్ కొడదామని చైతు ఎంతో ఆశపడ్డాడు. మోడీ పెద్ద నోటు రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయంతో జనాలు డబ్బులు ఖర్చు పెట్టి సినిమాకి రావడం కష్టంగా మారింది. వంద రూపాయల నోట్ల కోసం జనాలు అల్లాడుతున్న నేపథ్యంలో సాహసం శ్వాసగా సాగిపో చిత్రానికి కలెక్షన్లు బాగా తగ్గిపోయాయి. మరోవైపు naga chaitanya, అఖిల్ వివాహాన్ని ఎలా జరపాలోనని nagarjuna డైలమాలో పడినట్లు తెలుస్తోంది. మరి ఈ పరిస్థితులను నాగ్ ఎలా అధిగమిస్తాడో చూడాలి.